నమస్తే, T&T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Shri మహావిష్ణువు దశావతారములలో పరశురాముని అవతారము ఆరవది. త్రేతాయుగము ఆరంభములో జరిగింది. అధికార బల మందాదులైన క్షత్రియులను శిక్షించిన అవతారమిది. పరశురాముని భార్గవరాముడని, జమదగ్ని అని కూడా అంటారు. పరశురాముడు ఎలా జన్మించాడంటే, కుశవంశానికి చెందిన మహారాజు గాధి. ఒకసారి భృగువంశానికి చెందిన రుచీకుడు అనే మహర్షి గాది దగ్గరకు వెళ్లి ఆయన కూతురు సత్యవతిని తనకిచ్చి వివాహం చేయమని కోరగా, ఆ మహారాజు నున్నటి శరీరం, నల్లటి చెవులు గల వెయ్యి గుర్రాలు ఇవ్వమని కోరుతాడు. రుచీకుడు వరుణుని ప్రార్థించి వెయ్యి గుర్రాలు తెచ్చి సత్యవతిని పెళ్లి చేసుకోమన్నాడు. ఇలా జరుగుతుండగా ఒకరోజు సత్యవతి రుచీకుని దగ్గరకు వచ్చి తనకు తన తల్లికి పుత్ర సంతానం ప్రసాదించమని కోరగా, రుచీకుడు యాగం చేసి విప్రమంత్రపూతం అయిన ఒక హవిస్సు, రాజమంత్రపూతం అయిన ఒక హవిస్సు తయారు చేసి స్నానానికి వెళతాడు. సత్యవతి ఈ విషయం తెలియక రాజమంత్రపూతమైన హవిస్సు తను తీసుకొని విప్రమంత్రపూతం అయిన హవిస్సు తల్లికి ఇస్తుంది. రుచీకునికి సత్యవతి విషయం తెలిపి ప్రాధేయపడగా తన కొడుకు సాత్వికుడుగా ఉండి మనవడు ఉగ్రుడు అవుతాడు అని పలుకుతాడు. రుచీకుని కుమారుడు జమదగ్ని. జమదగ్ని కొడుకు పురుషోత్తమాంశంతో జన్మించినవాడు పరశురాముడు. గాది కొడుకే విశ్వామిత్రుడు. భృగువంశానుచరితంగా జమదగ్నికి కూడా కోపము మెండు. ఆయన పత్ని రేణుకాదేవి. జమదగ్ని రేణుకల చిన్న కొడుకు పేరు పరశురాముడు. పరశురాముడు శివుని వద్ద అస్త్రవిద్యలను అభ్యసించి అజేయ పరాక్రమవంతుడై ఆయన నుండి అఖండ పరశువు అంటే గండ్రగొడ్డలిని పొంది పరశురాముడైనాడు. పరశురాముడి గురించి రామాయణంలో కూడా చెప్పబడింది. ఏ సందర్భంలో అంటే, సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరిచిన తరువాత సీతారాముల కళ్యాణం జరిగింది. తన గురువైన శివుని విల్లు విరిచినందుకు పరశురాముడు కోపించి రామునిపై యుద్ధానికి సిద్ధపడ్డాడు. దశరథుని అభ్యర్థనలను, రాముని శాంతి వచనాలను పట్టించుకొనలేదు. చేతనైతే ఈ విష్ణు చాపాన్ని ఎక్కుపెట్టమని తన ధనస్సును రామునికిచ్చాడు. రాముడు దానిని అవలీలగా ఎక్కుపెట్టాడు. రామచంద్రమూర్తి ఎక్కుపెట్టిన బాణాన్ని ఎక్కడకు విడవాలి అని అడుగగా తన తపోశక్తి కొట్టేయమని చెప్పి తాను మహేంద్రగిరిపై తపస్సు చేసుకోవటానికి వెళ్లిపోయాడు. ఆ విధంగా ధనస్సును పరశురాముడు రామునికి అందించినప్పుడు పరశురామునికి రామునికి భేదం లేదని ఇద్దరికీ అవగతమైనది.
అంతేకాకుండా పరశురాముడు mahabaratam లో ఎక్కడెక్కడ కనిపిస్తాడంటే, mahabaratam లో పరశురాముడు ముగ్గురు వీరులకు గురువైనాడు. గంగాదేవి అభ్యర్థనపై భీష్మునకు అస్త్రవిద్యలు బోధించాడు. తరువాత అంబికను వివాహం చేసుకోమని చెప్పగా ఆజన్మ బ్రహ్మచర్యవర్తుడైనందున భీష్ముడు అందుకు తిరస్కరించాడు. ఇద్దరికి జరిగిన మహాయుద్ధంలో ఎవరూ వెనుకకు తగ్గలేదు. దేవతల అభ్యర్థన మేరకు యుద్ధం నిలపబడింది. కర్ణుడు తాను బ్రాహ్మణుడని చెప్పి పరశురాముని వద్ద శిష్యునిగా చేరాడు. తరువాత కర్ణుని అబద్ధాన్ని తెలుసుకున్న పరశురాముడు యుద్ధకాలంలో విద్యలు గుర్తుకురావని శపించాడు. ద్రోణాచార్యుడు కూడా పరశురాముని వద్ద దివ్యాస్త్రాలను గ్రహించాడు. అర్జునుడు కూడా మహేంద్ర పర్వతంపై పరశురాముని దర్శించుకున్నాడు. స్కాందపురాణం ప్రకారం పరశురాముడు వైశాఖ శుద్ధ తదియనాడు జన్మించినట్లుగా పేర్కొనబడింది. అందువలన ఆ రోజు parasurama jayanthi జరుపుకుంటారు. పరశురాముడు దత్తాత్రేయుని వద్ద శిష్యునిగా చేరి అనేక విద్యలను నేర్చుకున్నాడు. ఈ అంశాలు స్కాంద పురాణంలో వివరించబడింది. ఒకమారు పరశురాముడు శివుణ్ణి దర్శించబోగా ద్వారం వద్ద వినాయకుడు అడ్డగించాడు. కోపంతో పరశురాముడు తన పరశువును విసిరేశాడు. తన తండ్రి అయిన శివుని ప్రసాదమైన పరశువుపై గౌరవంతో వినాయకుడు ఆ పరశువుతో తన దంతం విరిగేలా సమర్పించుకున్నాడు. పరశురాముడు పూర్ణావతారము కాదని అవశేషావతారమని అంటారు. కనుక పరశురాముని స్తోత్రాలు, మందిరాలు చాలా తక్కువ. భూమినంతటినీ కశ్యపునకు దానమిచ్చిన తరువాత పరశురామునికి తపస్సు చేసుకోవటానికి చోటు లేదు. ఆయన తన పరశువును సముద్రంలోకి విసిరేయగా ఆయనపై గౌరవంతో అంతవరకు సముద్రుడు వెనుకకు తగ్గాడు. అలా వెలువడిన భూభాగమే నేటి కేరళ అని నమ్మిక. ఇలా వెలువడిన భూమిలో గల ఏడు ప్రదేశాలు పరశురామ క్షేత్రాలు అని అంటారు. కేరళలో తిరువనంతపురం దగ్గర తిరువళ్ళంలో కరమణ నది ఒడ్డున ఒక పురాతనమైన పరశురామ మందిరం ఉంది. ఇది రెండు వేల సంవత్సరాల నాటిదంటారు. ఇక్కడ పితృదేవతలను పూజించటం ఆచారం. పరశురాముడు కల్కి అవతారమునకు విద్యలు ఉపదేశిస్తాడని, తర్వాతి మన్వంతరంలో సప్తఋషులలో ఒకడవుతాడని కథ. పరశురాముడు త్రేతాయుగంలో శ్రీరాముడు ఉన్న సమయంలో మరియు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఉన్న సమయంలో కూడా ఉన్నాడు. అతను చిరంజీవిగా ఉంటాడని, మహేంద్రగిరిపై ఇంకా తపస్సు చేస్తూ ఉంటాడని పురాణాల కథనం. దీన్ని బట్టి పరశురాముడు ఇంకా బ్రతికే ఉన్నాడని అర్థమవుతోంది. మరి మీరేమంటారు? ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.